అన్నా, అన్నా.
సింధు, సింధు.
డాక్టర్లు ఏమంటారు? ఎవరు దీని గురించి పూర్తి తెలిసిన వాళ్ళు ఎవరు? మీకు తెలుసా పూర్తిగా? ఏమంటున్నారు డాక్టర్లు? పాప.
సర్జరీ కొద్దిగా నీరు దిగిందంటారు సార్.
తమ్ముడు, పేపర్లు. చూశాను, విన్నాను. గతంలో వచ్చాను. పిచ్చోడు భయపడిపోతే ఎట్లండి? మనం ధైర్యంగా ఉండాలి కదా. పిచ్చోడు ఇట్లా చేయొద్దు కదా, ఇట్లా చేయొద్దు కదా, ధైర్యంగా ఉండాలి కదా.
ఒకటి 14 లక్షలు, ఇంకొకటి 11 లక్షలు. మిగతా రీహాబిలిటేషన్ సెంటర్లో మంత్లీ 1 లాక్ అవుతుంది సార్. 8 మంత్స్ ఉంచారు. 8 మంత్స్.
ఎంత పెట్టారో నోట్ చేసుకో. నోట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ వీళ్ళ నెంబర్ తీసుకో. 3-4 రోజుల్లోనే పంపిస్తారు.
సార్, మీరు ఎట్లా చేసింది దీన్ని
సార్, ఎందుకంటే మా పిల్లలు బయటికి వెళ్ళలేరు.
అది కూడా చెప్తాను, అది కూడా ఏంటంటే
ఇప్పుడు ఓకే సార్.
ఇప్పుడు ఈ అమ్మాయిని చూసుకోండి సార్.
అమ్మాయికి చూడలేరు, నెలకు 50,000 సార్.
నెల
నెలకి 50,000 పెడుతున్నాం.
4 లక్షలు పాపకి పడ్డప్పుడు సార్, రోడ్డు మీద పడ్డది కదా.
అవును, అవును.
డాక్టర్ అన్నాడు సార్ మాకు. దానివల్ల మళ్ళీ పిల్లలు అది రోడ్డు మీద గంట 2 గంటలు ఏమి చేయలేదు కదా, మొత్తం కాలిపోయింది సార్, ఇది మొత్తం కాలిపోయింది పాప.
ఓకే. నాకు అప్పుడు వచ్చినప్పుడు చూశాను.
కాలిపోయింది ఇవతల నుంచి. డాక్టర్ ఏం చేసిండు, మీరు షంట్ పెట్టాలమ్మా అంటే షంట్ పెట్టిస్తున్నాం, స్టెంట్ అది పెట్టిస్తే అది కాడ నుంచి యూరిన్ పైపులో వేసారు సార్, చిన్న పైపు వేసి రోజు ప్రెస్ చేయమంటే రోజు చేస్తున్నాను. డాక్టర్ మీకు దండం పెడతా సార్, నా కొడుకు పోయిండు సార్, ఈమె కోసం బతుకుతా సార్ అని ఇద్దరం కాళ్ళ వెళ్ళాలంటే సార్ ట్రై చేసింది సార్.
22 నెలలు సార్.
అంటే ఈ మధ్య ఏమనంటే షంట్ బ్లాక్ అయిందంటే 6 లక్షలు పెట్టి చేపించిన సార్. మళ్ళీ అది మళ్ళీ షంట్ మార్చిన సార్.
సో ఒక పని చేయండి ఎంపీ గారు, వాళ్ళ హాస్పిటల్కి ఎప్పుడు నంబర్ తీసుకురమ్మని. ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు కూడా నేను ఇప్పిస్తాను. నువ్వు ఆధారపడబాకు, అర్థమైందా?
వాస్తవంగా సార్, లాస్ట్ 20 డేస్ నుంచి మెడిసిన్ కూడా డబ్బులు లేవు సార్.
మానవ ప్రయత్నం అంతా జరుగుతుంది.
పాపం అడగలేక అడగలేక బయట నుంచి సార్.
చూసాడు మళ్ళా.
సరే, ఇప్పుడు ఒకవేళ రేపు తీసుకొస్తానంటే రేపే తీసుకురా.
సరే సార్.
ఆ డబ్బులు పెట్టి ఈ పాపది ఏముందో ఇప్పుడు వైద్యం చేయించేది నేను చేపిస్తాను.
Right sir.
సార్, మీ రుణపడి ఉంటారు ఈ కుటుంబం.
నువ్వు ధైర్యంగా ఉండు అక్క, నువ్వు ఏడబో పిచ్చిదాన్ని, ధైర్యంగా ఉండు,
అదే సార్, లోపల
ధైర్యం ఉండాలి, ధైర్యం చేసుకోవాలి.
ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు. నేను సాయం చేస్తాను, నేను కాపాడుకుంటా పో.
నిజంగా మొండేది సార్.
పిచ్చిదాన్ని, నువ్వు ధైర్యంగా ఉండు.
ముగ్గురు చనిపోతాని చెప్పారు. ఏ అట్లయింది వద్దని చెప్పి సంధానించింది.
నువ్వు ధైర్యంగా ఉండు అక్క. సరేనా?
ఏ బాయ్.
చిన్నమ్మా, సింధు, ఎటు చేద్దాం?
ఇట్లా గీరంతా తల.
ఇదే సారా देतो तो सारा बढ़िया सारा है।
ఇక్కడ ఈ నరాలు మరి ఏముందో.
హరిత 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 హరిత.
సింధు, ఇది హరిత దేతో.